ఇంత అద్భుతమైన సమ్మేళనానికి నాంది పలికిన రజతోత్సవానికి నాకు మహదానందం. ఎందుకంటే మాస్టర్ గారి పరిచయం ప్రదేశంలో ఇక్కడ కూర్చొని ఇలా చేయగలుగుతాం. నాంది పలికిన మన ఎం చంద్రబాబు గారు ఒకసారి వచ్చి ఈ సమ్మేళనానికి వారి హృదయంలో నుంచి వచ్చినటువంటి భావ వెల్లువను మనందరి ముందు అందించవలసిందిగా కోరుకుంటున్నాను. చంద్రబాబు గారు వచ్చి ఈ సమ్మేళన ప్రారంభానికి మీ యొక్క భావాల్ని తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. ఇరవై ఐదవ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనానికి విచ్చేసిన ఆత్మీయులకు, గురుబంధువులకు సుస్వాగతం. ఈ ఇరవై ఐదవ సమ్మేళనం సూళ్లూరుపేట వాళ్ళకి నిర్వహించే అవకాశం, అదృష్టం శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి యొక్క అనుగ్రహ ప్రసాదం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరి మూడవ తారీఖున సూళ్లూరుపేటలో చిత్రకటం దగ్గరకు వచ్చి నిన్న మన ఊరేగింపు ప్రారంభమైంది. ఆ పరిసరాలంతా మాస్టర్ గారి యొక్క పాదస్పర్శతో నడియాడిన పవిత్రమైన ప్రదేశం. అందుకని ఆయన ఆ రోజు సత్సంగం చెప్పమని, సత్సంగం చేసుకోమని ఆయన ఆదేశం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నిరంతర సత్సంగ యజ్ఞ ప్రక్రియలో భాగంగానే జరుగుతూనే ఉంది. అందుకనే సూళ్లూరుపేటకి ఇరవై ఐదవ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం మాస్టర్ గారు మాకు అందించారని సభనీయంగా, సభాముఖంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ఈ సమ్మేళనానికి చేసిన కృషి మన ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు. సమ్మేళనం ఎందుకు చేసుకోవాలి, కారణం ఏమిటి అనే భావన మాలో ప్రతి సమ్మేళనానికి ఉంటుంది. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మూడు ముక్కల కట్టే కొట్టే తెచ్చేలాగా రామాయణంలాగా మనం ఎవరైతే ఆరాధిస్తున్నామో, ఎవరైతే ప్రేమిస్తున్నామో, ఎవరైతే సేవిస్తున్నామో వాళ్ళకి చేసే సేవ నిజమైన సేవ ఏమిటి అంటే వారిలో ఉన్న ఆత్మ సంతృప్తి అందామా, లేదా వారిలో ఉన్న భావనలు అందామా, వారి యొక్క ఆలోచనలు అందామా. వారి యొక్క ఆలోచనని భావనల్ని మనం ఎప్పుడైతే గ్రహించి తెలుసుకుని అందిస్తామో అదే నిజమైన సేవ. ఏం తెలుసుకున్నాం, ఏం గ్రహించాం, ఏమి అందిస్తున్నాం? ఇక్కడ బాబా గురించో మాస్టర్ గారి గురించే కాదండి. ప్రకృతిలో మనం ఒక ఒక జీవి మనం అంతే. మనం ప్రత్యేకంగా ఒక మానవుడు అనుకుంటున్నాం, మనం ఒక చిన్న ప్రాణి మనం.
తొమ్మిది లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది జీవరాశులు చేయలేని ఈ సమాజానికి అవి చేస్తున్నాయి, ఈ జీవి మాత్రం తీసుకుంటున్నాయి. ఆలోచన అర్థమవుతుంది. తొమ్మిది జీవరాశులు అంటే చీమ మొదలుకొని దోమ అన్ని ప్రతి ఒక్క అంశం చూడండి, పక్షి, పురుగు, కొండ, కోన, చెట్టు, చేమ, ఇవన్నీ కూడా ఒక జీవరాశులు. అవి మనకెందుకు అందిస్తున్నాయి. మరి కృతజ్ఞతగా మనం అందిస్తున్నాం. అందులోంచి పుట్టిందే ఈ సమ్మేళనం. మాస్టర్ గారిని దర్శించాం, మహాత్ములు చూసాం, వాళ్ళు సన్నిహితంగా ఉన్నాం, వాళ్ళతో మాట్లాడాం, వాళ్ళతో కలిసి భుజించాం, వాళ్ళకి స్నానం చేయించాం, సంతోషం. వారిలో నిద్ర ఉన్న ఆ శక్తి నువ్వు గ్రహించావు, తెలుసుకోగలగాలి. తెలుసుకుంటే చాలదు, అందులో సారాన్ని గ్రహించాలి. ఆ సారాన్ని గ్రహించి అందించాలి. అది మాస్టర్ గారు మనందరికీ చేశారు, అది మనం గుర్తుపెట్టుకోలేకపోతున్నాం. ఆయనే చెప్పాడు, చెక్కవంతంలాగా ఉపయోగపడతానని. అందుకని మాస్టర్ గారు అందించారు. ఆ అందించిన అమృతాన్ని అందరికీ పంచాలని గత ఇరవై సంవత్సరాలుగా ఇంటింట, వాడవాడలో, పల్లెల్లో మా శక్తి మేరకు, నాకు తెలిసిన మేరకు ఈ సత్సంగ మాస్టర్ గారు చెప్పినది అందించాం. అందరి యొక్క సంకల్ప భాగమే ఈ ఇరవై ఐదు అఖిల భారత సామాజిక సమ్మేళనం అండి. ఎందుకంటే ఇది ఒక్క వ్యక్తి చేసేది కాదు, ఇది అందరిలో హృదయ ప్రేరణ కలగాలి. మాస్టర్ ఒకే మాట చెప్తాడు, హృదయంలో గుం బాబాని నిలపండి అని. బాహ్యంగా కాదు, హృదయంలో నింపడానికి సాయిశక్తుల ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం. అది జన్మ జన్మలకి మాకు భరద్వాజ మాస్టర్కి అందించిన ఒక అనుగ్రహంగా స్వీకరించుకుంటున్నాం. ఆ ఇరవై ఐదు సంవత్సర సంవత్సర సత్సంగాల ఫలితం ఇరవై ఐదవ అఖిల భారత సాయి సమ్మేళనం. ఇది మా భరద్వాజ సంస్థ సభ్యులందరి కృషి. ఇందులో కృషి పడిన ప్రతి ఒక్క ఒక్క ప్రతి ఒక్కరికి కూడా సాయి మాస్టర్ అనుగ్రహం సంపూర్ణంగా వాళ్ళకి కలగాలని, వారి ఆరోగ్యాలతో ఈ విధానాన్ని, ఈ సాంప్రదాయాన్ని సభ్యులందరూ కూడా అందరికీ పంచాలని హృదయపూర్వకంగా సాక్షాత్తు ఈ షిరిడి సాయి సాయి మాస్టర్ యొక్క సన్నిధిలో నేను సవనీయంగా అందరికీ విన్నవించుకుంటున్నాం. స్వస్తి.
కానీ మానవుడు అక్కడే తీసుకోవటానికి ప్రయత్నం చేస్తూ స్వార్థంతో జీవనం కొనసాగుతూ ఉన్నాడు. అలా కాకుండా ఎలా జీవించాలో మాస్టర్ గారు తన ఆచరణ ద్వారా చూపెట్టారు. దాన్ని కొనసాగించడమే ప్రధాన లక్ష్యం అని చెప్పి తెలియజేశారు చంద్రబాబు గారికి. అందుకే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సత్సంగాలు కొనసాగిస్తున్నారు కాబట్టి ఈ రజతోత్సవ వేడుకకు వారి సంస్థ మూల కారణమైంది. మరొకసారి మనందరి యొక్క హర్షధ్వానాలతో వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.